ఆరు రైతు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడువారిపై తేమ ఉండు దగ్గిన భూముల్లో సీమకంపలు మెరుగరా ఒయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది లుట్ట పీసు సెట్లు నా పెరిగినవి తరి పొలము తగ్గింది దగ్గింది కలము మిగిలింది శిలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా వదుం వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా మిరప నాటు కుంటెరుపైదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళురా కంటే కాలుపు కొరొక బొంద కొరొక ఉలస భోజన జనము వచ్చిపోతుంటారు సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు దమ్ము టీబి కక్కడా బేదులతో ముప్పై ఏళ్ళక ఈడ ముసలితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టు పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరామ్ సార్ మొదలుకొని తెలంగాణ మహాసభి ఇప్పుడున్న సార్ కూడా మంత్రి పదరా మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవర్నర్ అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ అంటే మొక్కస్తుంది కాదు గల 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 కాలువలమిలమిలమిల సెంత మామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపించు రాసినాను నేను